లౌకిక జీవన విధానంలో పరుగులు పెట్టేటువంటి ఈ ప్రయాణంలో ధర్మ మూలాలను మనం మర్చిపోయినప్పుడు, ధర్మాచరణను మనం విస్మరించినప్పుడు, అన్ని మతాలు అందరూ సమానమే అనేటువంటి వాదన తెరపైకి వచ్చినప్పుడు ధర్మము గాడి తప్పేటువంటి ప్రమాదం ఉంది. అలాంటి సమయంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తి సమాజంలో ఒక భాగంగా, ఒక వ్యక్తి ఒక రాజ విభాగంలో ఒక భాగంగా, ఒక రాజుగా, ఒక మంత్రిగా, ఒక భర్తగా, ఒక సేవకుడిగా, ఇలా వివిధములైనటువంటి తన పాత్రలను ఎలా సమర్థవంతంగా నిర్వర్తించాలి అని చెప్పదగినటువంటి రెండు విశిష్ట సూత్రాలు, రెండు విశిష్ట నీతులు మనకి విదురనీతి, చాణక్య నీతి అనేటువంటి సంగ్రహముగా మనకి మన పురాణ ఇతిహాసాలు, చాణక్యుడైనటువంటి ఒక మహనీయుడు మనకు అందించినటువంటి ఆ సారములో దాగి ఉన్నాయి. అవేవో పుస్తకాలుగా, నీతివాక్యాలుగా ఒకసారి చదివి పక్కన పడేసేటువంటివి కావు. ఇందాక చెప్పినట్టు ధర్మము ఆచరించడం వలన మాత్రమే అది పురోగతిని, తర్వాతి తరాలని స్వీకరించబడుతుంది. కాబట్టి ధర్మాచరణ యందు మన అందరికీ అనురక్తి తప్పనిసరిగా ఉండాలి. ఉండాలి అంటే అసలు ధర్మము అంటే ఒక వ్యక్తి ధర్మం ఏమిటి, సమాజ ధర్మం ఏమిటి, రాజధర్మం ఏమిటి, సేవక ధర్మం ఏమిటి, ఇవి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. నేను ఇంట్లో నా బిడ్డలతోటి గారాబంగా ఉండవచ్చు. అలాగే ఒక రాజుగా ఉన్నప్పుడు నా సేవకులతోటి నేను ఆ విధంగా ఉంటే నేను ధర్మాన్ని ఆచరించిన వాడిని కాబోను. ఒక వ్యక్తి రెండు పాత్రలలో రెండు విభిన్న స్వరూపాలుగా ప్రవర్తించవలసి వస్తుంది. ఆ ప్రవర్తించే తీరులో ఆ కఠినత్వాన్ని, ఆ ధర్మాన్ని ఆచరించటానికి మనిషి వెనుకంజ వెయ్యరాదు అని చెప్పేటువంటి మహత్తర నీతి సూత్రాలు అటు విదురనీతి, ఇటు చాణక్య నీతి. ఈ రెండు ఈ సమాజానికి పట్టు కొమ్మలుగా ఈనాటికి కూడా అవి మనకి మార్గదర్శకాలుగా నిలబడి ఉన్నాయి అంటే అది అతిశయోక్తి కాదు. అలాంటి మహత్తరమైనటువంటి విదుర నీతిని, దాని యొక్క సారాన్ని సమాజంలోకి తీసుకువెళ్ళేటువంటి ఈ ప్రయత్నమే విదుర నీతి యొక్క సారం.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.